నువ్వు అడిగావా? మమ్మల్ని అడిగావా?
కాదండి, ఇక్కడ సైన్యం అంతా
మేజర్ టైలండ్ ఎక్కడ? టైలండ్ ఎన్ని కిలోమీటర్లు ఉంది? Twenty two kilometres.
తండా వాళ్ళు మేము మేము మీ తండా వాళ్ళు మీ తండా వాళ్ళు
ఇది టూ కిలోమీటర్స్ ఇది ఆరు కిలోమీటర్లు టూ కిలోమీటర్స్.
ఇస్తామని మీకు కాదమ్మా,
కనీసం ఒక ఎకరా కనీసం ఈ రోడ్డు దాటి ఒక్క రోజు పోయిందా మేడం?
కాదమ్మా, నోటీస్ తీసుకురండి.
ఎనిమిదో తారీఖు నేను వచ్చా, ఎనిమిదో తారీఖు వచ్చా.
ఎప్పుడండి? ఎప్పుడు ఎప్పటికైనా పోయినా నీళ్ళు
నీళ్ళు వీడియో చూపి ఏది నీకు తడి
పోయిందండి?
లేదు,
ఏదైనా కనీసం మామిడి
ఎట్లుంది ఇక్కడ?
మరక చూపినా నీళ్లు పోతే మరకట్లు వచ్చింది చెప్పు.
ఎనిమిదో తారీఖు నేను వచ్చాను ఇక్కడికి.
అక్కడ నీళ్లు పోతేనేగా
ఏమండి
ఏమో లేదని
మరకుండేది.
ఏమండి కనీసం
అబద్ధం ఆడబాకండి.
ఎట్లా ఇప్పుడు
కనీసం మా నీళ్ళు
నీరుడు మీ
లచ్చిరామ్ ఫోన్ చేయడం నాకు నాకు తెలుసు కదా.
పోవాలి. ఏ లచ్చరామండి, మా మాడి మాడి మొక్కలు మమ్మల్ని మాడి మాడిపోతున్నాయి.
మాడి మొక్కలకి ఇప్పుడు కాదు స్వామి, మాడి మొక్కలకి తర్వాత తర్వాత మాడి మొక్కలకి ఇచ్చుకునేది.
అసలు అసలు మాడి మొక్కలు కాదు, కానీ మా మొక్కజొన్న ఉన్నాయి. మరి వరి ప్రాయుడు ఏలే వాటి కూడా అందట్లే సార్.
మాడి వరి వరి వరికి ఇవ్వనే మనం ఆఫ్ చేసాం మనం.
కాదమ్మా, మీరు మమ్మల్ని అడిగారా?
ఏం
అడిగి మీకు రాకపోతే అడగమంటే రెండు రోజులు పెంచుతాం కావాలంటే.
అడగలే వాటర్ పెంచుదాం కదా. ఇగో రైతు మీ లస్కర్ నంబర్ ఇవ్వనా?
ఎంతమంది వదిలిపెడుతున్నారు, ఎంతమంది వదిలిపెట్టినా కూడా కాలం నీళ్ళు రావటం మాకు.
మేడం గారు చెప్తుంది కానీ.
కాదమ్మా, లస్కర్ని అడుగు, ఏఈని అడుగు.
వస్తాయమ్మా, అడుగు. ఏ ఈనాడు కన్సర్న్ ఏ కన్సర్న్ బి ఈనాడు.
ఏం చిన్న మాకు ఎప్పుడైనా నిన్న ఒక్కరోజు ఒక్కరోజు ఆహా
కాదండి, కొద్ది కొద్దిగా నీళ్ళు వదిలిపెట్టి నాలుగు రోజులు వస్తున్నట్టు ఎట్టా? మాకు తండాకు రావాలంటే మీరు పూర్తిగా పెంచితేనే నీళ్ళు వస్తాయి. ఏ నాలుగించెలు మూడించెలు నీళ్లతో రావాలంటే ఈ కాలువ బాగలేదు.
కాదండి, మీరు ఒక నిమిషం. ఆహా, కాదమ్మా, ఓకే, నువ్వు కొంచెం మీ మీ ఇంట్లో ఇట్లా ఉంటే చూసుకుంటారా కొద్దిగా?
ఆ
మీరు కూడా ఒక లస్కర్ తీయలేడు కదా నాన్న.
అండి, మీరు కూడా పై అధికారులకి ఒత్తిడి,
గవర్నమెంట్
పై అధికారే మేడం,
పై అధికారులు
గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలి కదా నాన్న
పై అధికారులు ఒత్తిడి చేయాలి.
అందరూ చెప్పాము ఇది గవర్నమెంట్
అందరికి.
ఇంట్లో ఉంటే ఎంత బాగా చేసుకుంటాం, ఎవరు వాళ్ళు బాగా చేస్తున్నారు. ఏ పైన ఇక్కడ నుంచి కాదు, అక్కడ సిరిపురం కాడ నుంచి సరిగ్గా
అవునమ్మా, కొంచెం తలా చెయ్యేస్తే అయిపోద్ది
నాలుగు ఇంచెలు నీళ్ళు వదిలిపెట్టి నేను ఆరు రోజులు వదిలిపెట్టా, మీ టైం అయిపోయిందంటే అట్లా కుదరదు. పూర్తిగా మీరు ఇక్కడ హెడ్ పెంచుకోవాలి, ఇక్కడ లెవెల్ చూసుకోవాలి, తిరుగుతా ఉండాలి.
మీకు. ఆ
అది అట్లయితే రైతులు నీళ్ళు అందుతాయి.
కాదు, ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? లస్కర్ ఒక్కడే ఉన్నాడు.
ఒక్కరే ఉన్నారు కరెక్టే. అది మీరు అక్కడ చేయాలి.
చెప్పేవన్నీ ఇప్పుడు వచ్చారు.
ఖమ్మ వాళ్ళకి లస్కర్ని పెట్టారు, మీకెందుకు పెట్టారు అంటే మీరు ఒత్తిడి చేయట్లే అక్కడ అధికారులు.
పెట్ట ఎవరు చెప్పారు?
ఈ నెలలో ఇచ్చిర్రు ఇచ్చిర్రు లక్ష
ఈయన ఇచ్చారు.
మీరే మీరే ఒత్తిడి చేయట్లే అక్కడ.
మీకు తెలుసా?
మీరేంటంటే జస్ట్ మేము వస్తాం, మా ఫార్మాలిటీ మేము పోతున్నాం,
అట్లా అట్లా ఉంటే లాస్ట్ ఇయర్ వాటర్ వచ్చేవి కాదు.
రాసుకుని వెళ్ళిపోతున్నారు. ఆ లస్కర్ బాబు ఒకతను ఏం చేస్తారు ఆయన?
అయిపోయింది అయిపోయింది. అదే అందుకు
మీరు కూడా పెంచాలి.
అటు అటు
ఇటు ఆయన ఆయన ఒక్క ఏం చేస్తారు?
అటు ఆ పక్క
కాదమ్మా, ఇప్పుడు మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళని ఇక్కడ వేసేయండి,
మీరు కూడా కలిసి
కాలువలు మేము కరువు పనులు చేసుకున్నాం, కరువు పనులు చేసుకున్నాం.
ఎంగేజ్ చేయండి.
ఈ వర్షాలకి అట్లా అట్లా తయారైపోయింది.
స్టార్ట్ అయితే ఉదయం ఫోర్ కల్లా క్లోజింగ్, మళ్ళీ పెట్టినోళ్ళే పెడుతున్నారు.
ఒక గంట
అవునా కదా? మనం అబద్ధం ఆడుతున్నాం దీంట్లో,
అవును, అంతే అంతే
అంతేనండి,
నేనంటే అబద్ధం ఆడుతున్నాం, వీళ్ళందరికీ అవసరం లేదు కదా.
అంతే, పెట్టిన వాళ్ళు పెడుతున్నారు.
ఒక గంట
అది
హనుమంతరావు గారు ఇప్పుడు పైన వాళ్ళు పెడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు చెప్పేదండి, పైన వాళ్ళు పెడుతూ ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఓకే, మీరు చెప్పండి.
రైతులు కూడా కోఆపరేట్.
భూములన్నీ కట్టుకొని పోతాం.
ఏమేం అట్లే మీరు వదిలేరు కాలువ, వాళ్ళు పగులు పెట్టుకుంటున్నారు ఒక రోజు.
ఆయన ఫోన్ చేసి మేము
ఒక్క ఒక్క మేడం ఒక్క నిమిషం, మేము రేతులు పోయి ఎన్ని కట్టుకుంటే వస్తే వాళ్ళు తెల్లారి పాటికలు నాలుగింటికలు తీసేస్తున్నారు.
ఎవరు వాళ్ళు తీస్తారు పోతుంది.
అసలు మెయిన్ కాలువే పోతుంది. ఒక రోజు ఏమంటున్నారు ఎడ్డు పోయింది, ఒక రోజు ఆడ ఇదవుతుంది, ఒక రోజు ఇట్లు లేపిన అంటున్నారు.
మళ్ళీ మీ ఆహా, మళ్ళీ ఎప్పుడు వచ్చేది?
కొంత లేని వారం అసలు ఇగో మేడం, ఏఈ గారు ఏఈ గారు ఇద్దరు ఉన్నారా?
ఏంటండి, ఒక గంట సేపు రావటం, ఒక పూటే రావటం, పూటే రావటం, బంద్ అవటం, ఒక పూటే.
ఇద్దరు అసలు రెస్పాన్స్ లేదు లైన్ మీద అసలు.
ఆమె లేదులే బాబు, కాదు కాదు, ఆమె కొంచెం లేడీ రావచ్చు
అమ్మాయి కాదు, అమ్మాయి చాలా
ఆమె మేడం గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది.
కానీ ఆ అమ్మాయి కొంచెం క్యారింగ్ అయింది పాపం.
పోయిన సీజన్ న్యాయం చేశారు, కానీ ఈ సీజన్ లో మాత్రం
పోయిన పోయిన
ఇస్తాము,
మాకు ఇబ్బంది పెడుతున్నారు బాగా.
మంచిగా పంపించారండి సార్.
ఆపే వదిలి నేను చేస్తా, ఓకేనా?
ఏమీ కాదు. ఇప్పుడు ఈ విషయాలు
నేను చేస్తా,
పోయిన సీజన్ మంచిగా వచ్చినాయి.
కాబట్టి నువ్వు చూడు.
నేను తీసుకుంటా రెస్పాన్సిబిలిటీ.
అరే ఇవాళ వస్తే నైట్ తెల్లారి రాదే
తెల్లారు
నాన్న హెడ్
కాలువ.
రాదు.
వచ్చేటట్టు చూడు.
మేము మాత్రం మేడం
మాకు హెడ్ పెంచితే ఎవరు తూములు వాళ్ళు సాగుతాయి, ఎవరు
హెడ్ పెరిగింది కదా,
పెరిగిన మేడం ఫుల్ వస్తున్నాయి.
పడకూడదు.
హెడ్ పెరిగింది వస్తుంది,
నిన్న మీ కాడ కానీ బలి వెళ్ళినాం. కాకపోతే ఏంటంటే మధ్యలో ఆ సార్ మేము ఫోన్ చేస్తే వచ్చారు, మాకు సమాధానం చెప్పారు, అంతవరకు ఆగినాం.
ఇస్తాను.
ఈసారి మాత్రం మీ కాడికి కూడా రా, మేము కలెక్టర్ కడుక్కొని మందులు తీసుకొని తాగాని
కలెక్టర్ దగ్గర పోదామని డిసైడ్ అయిపోయినా వస్తారు.
నువ్వు వెళ్ళే వెళ్ళే ప్రయత్నం కాదు, వాటర్ పెట్టే ప్రయత్నం చేయి.
చస్తాం. కానీ ఈసారి అయితే మేము వదిలిపెట్టము. మా ఒక్క ఐదు ఐదు కుంటల పొలం ఎండిపోయినా కూడా పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది.
మాకు అధికారులు మీరు చివరి పొలాలు ఎందుకు వేసుకుంటున్నారు అంటారండి.
హండ్రెడ్ పర్సెంట్ గా ఈ మీడియా మంగళ మేము చెబుతున్నాం.
మేము ఏం చేసి ఏం తిని బతకాలి చెప్పండి.
మీడియా మంగళ సాక్షిగా ఐదు కుంటల మడి ఎండినా కూడా చాలా సీరియస్గా ఉంటది, చాలా సీరియస్గా ఉంటది మేడం.
ఐదు కొండలు కాదు, పావు కుంట ఒక కాదయ్యా.
ఎందుకంటే బెదిరియటం కాదు మేడం, మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మీరు అట్లా బెదిరించడం కాదు. మీరు అడగండి, కంపల్సరీ ఇస్తాం.
చుట్టుపక్కల అన్ని తుమ్ములకు నీళ్ళు పోతున్నాయి, మా మైనస్
మమ్మల్ని బెదిరించారు, కాలకాడికి పోతాం మాకు నైట్ మమ్మల్ని బెదిరించారు.
ఎవరు ఎవరు బెదిరించారు? ఎవరు బెదిరించారు?
ఎవరు బెదిరించారు కొంత టైం చెబుతాం.
మీరు పొలాలు ఎందుకు వేసుకున్నారు మీరు అని అంటారు మాకు.
ఎవరు బెదిరించారు?
అట్లా లేదు,
ఎవరన్నారు పొలాలు ఎందుకు వేసుకోమన్నారంటే మీరు మాకు నెలకు పదిహేను వేలు ఇప్పిండి,
ఎవరు
అదే అండి.
మేము ఆగిందుకు అడుక్కుంటాం.
లేదమ్మా ఇస్తాము,
ఎవరన్నారు?
ఈసారి నిన్న నిన్న అనలా అనలేదా?
లేదు.
నిన్న మీరు
సరే పొరపాటు
ఈ టైంలో మిర్చి అట్టేస్తామండి.
ఆరుదల్లి పంట అంటే మీరు ఆరుదల్లి ప్రకారమే ఇవ్వండి, మేము కంటిన్యూ ఇవ్వమంటలా. మీ మీరు ఏ లెక్క ప్రకారం ఇస్తున్నారు?
కాదన్నా, ఇగో వద్దు, అట్లా మాట్లాడకూడదు. ఎందుకు వేసుకున్నారు అనకూడదు.
మీరు ఏ లెక్క ప్రకారం ఇస్తున్నారు? ఆరుదలే వారం ప్రకారమే ఇవ్వండి, మేము ఎక్కువ అడగట్లా.
ఓ ఇస్తాను, ఇస్తాము. ఆహా, మీకు సరి
కాదులే కాదులే హనుమంతరావు గారు, ఇంకో మూడు రోజులు
మీకు మాకు మేము అంటున్నాం
సరిపోయిన వాటర్
ఆగు, నువ్వు విను.
నెలకు పదిహేను వేలు ఇవ్వండి మాకు, మేము హాయిగా దొరలు కూకుంటాం, మాకేంటి ఈ ఖర్చు బాధ
చూడు హనుమంతరావు, నువ్వు ఆగు, నేను చెప్పేది. మేడం ఏమన్నారంటే మూడు రోజులు ఎక్స్ట్రా అడిగాం, మనకు సిరిపురం మనకు ప్రాబ్లం వచ్చింది ఇదే కదా.
కాదండి. నేను నేను అడిగి నేను మీకు సఫిషియెంట్ వాటర్ వచ్చేదాకా ఇస్తాను.
ఆగు విను, ఇంకో మూడు రోజులు ఎక్స్ట్రా అడిగాము, ఏడు పది రోజులు.
మూడు రోజులు కాదు, నా నేను ఒక నిమిషం, నువ్వు నాకు నా నంబర్ తీసుకో.
ఉంది మేడం, మీ నెంబర్ ఉంది, ఉంది నెంబరు.
నీకు మీకు సఫిషియెంటేనా? ఇంకా ఒకటేనా? ఓకేనా? నేను చెప్తున్నా కదా, మీకు సఫిషియెంట్ వాటర్ అయిన తర్వాత నేను బారబంది బంద్ చేస్తాను, ఓకేనా?
ఓకే మేడం చెప్పండి. ఓకే మేడం సరే ఓకే.
అది మరి ఇంకేం మేడం
మాకు హెడ్ పెంచి ఇస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
మీకు హెడ్ పెంచుతాం, ఏం చేస్తామో నాది రెస్పాన్సిబిలిటీ, ఓకేనా?
వారం మేడం
కాకపోతే అప్ అండ్ డౌన్.
నేను ఎస్సీ ఇరిగేషన్ కల్లూరు అండి. ఇరిగేషన్ సర్కిల్ కల్లూరు కింద ఉన్న ఆయకట్టు రైతులు చివరి రైతు వరకు కూడా ఒక ఎకరం కూడా ఎండకుండా మేము లాస్ట్ రబీలో వాటర్ ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా అట్లాగే ఇస్తాము. ఎవరు ఆందోళన పడద్దు. ఎవరికన్నా నీరు అందకుంటే మా దృష్టికి తీసుకురండి. లస్కర్లు ఉన్నారు, ఏఈలు, డిఈలు, ఈఈలు ఉన్నారు. నా నంబర్ కూడా అందరికి తెలుసు. ఏ టైం అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అవైలబుల్గా ఉంటాను. మీరు నా దృష్టి కూడా వాళ్ళకి వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వకపోతే నా దృష్టి కూడా తేవచ్చు. మీకు ఎలాంటి ఈ ఈ ఇయర్ జరిగే రబీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నేను చూసుకుంటాను. మీ అందరూ ఆ ధైర్యంతో ఉండండి, మంచి పంట వేసుకోండి. ఏ పంట వేసుకున్నా మీకు వాటర్ ఇచ్చే బాధ్యత మాది. సర్కిల్ తరపున నేను హామీ ఇస్తున్నాను.
వారాబందీకి ఇచ్చే నీళ్లు సరిపోవట్లేదు మేడం రైతులకి, ఇంకొక నాలుగైదు రోజులు పెంచాలని మీ దృష్టికి తెస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
వా వారబందీలో మీ వాళ్ళకి ఇచ్చిన టర్మ్ సరిపోకుంటే ఇంకా మేము వాటర్ డిశ్చార్జ్ పెంచుతాము, టైం కూడా పెంచుతాము. ఒక రెండు రోజులు ఇంకా ఎంత కావాలని అంత వరకు ఇచ్చి వాళ్ళకి సఫిషియెంట్గా అయిన తర్వాతే మేము వారబందీని అడ్జస్ట్ చేస్తాము, ఎక్కువ రిక్వైర్మెంట్ తీసుకుంటాము.
సిబ్బంది లేదని చెప్పేసి నిన్న కొందరు
సిబ్బంది లేదు, షార్టేజ్ ఉన్న మాట వాస్తవమేమో, కానీ వాటర్ రాకపోతే మా దృష్టి తెండి. వార వాళ్ళు వచ్చేసి మీ పొలాలకు వాటర్ ఇవ్వరు కదా, మేము వాటర్ డిశ్చార్జ్ పెంచుతాం. డిశ్చార్జ్ పెంచినప్పుడు ఆటోమేటిక్గా మీరు రైతులు వచ్చినప్పుడు మీకు అందేటట్లు చూసే బాధ్యత మాది. డిపార్ట్మెంట్ తరఫున మేము నేను హామీ ఇస్తున్నాను, సర్కిల్ తరఫున నేను హామీ ఇస్తున్నాను. ప్రతి రైతుకు వాటర్ ఇచ్చి వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశమే మాది. ఏ ఏ రైతు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నాది ఫోన్ అవైలబుల్ ఉంటుంది. ఎవరు కూడా ఆందోళన చెంద చెందాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయర్ ఎట్లా ఇచ్చామో అందరూ హ్యాపీ ఉన్నారు. మేము ఈ సంవత్సరం కూడా అందరినీ రైతుల్ని చూసుకునే బాధ్యత రెండో పంటకి హండ్రెడ్ పర్సెంట్ ఏ పంట వేసినప్పటికీ మేము ఇచ్చే బాధ్యత నాది. సర్కిల్ తరఫున నేను హామీ ఇస్తున్నాను ఎస్సీగా.
ప్రతి సంవత్సరం ఇదే ప్రాంతంలోనే ఇటువంటి సమస్యలు వస్తున్నాయి తప్ప ఎక్కడా లేవు మేడం. దీని మీద మళ్ళీ ఈసారి ఇలా జరగకుండా చూసేందుకు మీరు సిద్ధంగా?
ఎవరు ఏ అనవ అనవసరంగా ఇబ్బంది పడక్కర్లేదు. నేను చెప్తున్నా కదా, నా నెంబర్ అందరికి అవైలబుల్ ఉంది. ఏ రైతైనా నాకు కూడా డైరెక్ట్ చేయొచ్చు.
కాలువలు ఇప్పుడు చాలా వరకు చెత్తతో నిండుకుని ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఈ మా అవుట్ సోర్సింగ్ లస్కర్స్ ఈ మధ్య ఎంగేజ్ చేశారు కాబట్టి వాళ్ళతో శుభ్రం చేయిస్తాము. అట్లాగే మీరు కూడా కొంచెం సహకరిస్తే బాగుంటుంది. అంటే రైతులు కూడా కొంచెం సహకరించాలి. ఇప్పుడు మనం ఇదివరకు క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ ఎలా పెట్టుకున్నాము, ఒక ఒక చెయ్యి వేసుకున్నాం అనుకో, గవర్నమెంట్ అంతా మనకి పంట పండించినందుకు కూడా పైసలు ఇస్తున్నారు, అన్ని సబ్సిడీలు ఇస్తున్నారు. ఆ ఏ విధంగా మనకి గవర్నమెంట్ ఆదుకుంటుందో మనల్ని, మనం కూడా గవర్నమెంట్ మంచి మనం మంచి పంట పండి వాళ్ళకి మంచి పేరు మనం ప్రయోజకులు అవ్వాలి. ఇప్పుడు రైతు పండిస్తేనే అందరం భోజనం చేస్తున్నాము. అలాగా అందుకోసం రైతుకి మేము సంతోషంగా ఉండేదానికి వాటర్ ఇస్తాము. కొంచెం మీరు కూడా సహకరించి ఏదన్నా వాళ్ళ పొలం దగ్గర ఏదన్నా చెత్త చెదారం ఏదైనా ఉంటే వాళ్ళు కూడా సహకరించి తీసుకుంటే బాగుంటుందని మా కోరిక.
Good name and
Vasanthi, superintendent engineer, irrigation irrigation circle, Kalluru.
రెండు రోజులు ఇస్తారా, మూడు రోజులు ఇస్తారా, డే అండ్ నైట్ అది మెయిన్ మేడం కావాల్సింది అది.
ఇస్తామన్నా కదా, నువ్వు నాకు కాల్ చేయి, నీకు సరిపోతే నాకు కాల్ చేయి, ఓకేనా?
ఓకే మేడం, ఓకే సార్.